ఈనాటి ఈ గబ్బు సింగే రేపటి గబ్బర్ సింగ్. ఈనాటి ఈ బుడతలే రేపటి బాంబులు. అయ్యా అమ్మా తండ్రి ధర్మం చేయండి నాయన, పుణ్యం వస్తుంది బాబు అంటూ ముష్టెత్తుకునే మీరే రేపు ఈ దేశానికి రాజులు. ఇప్పుడు మన ముష్టి పాఠాల్లో మొదటి లెసన్ ఏంటంటే,
అన్నా, మన గుండోడెవరో పోరిని తీసుకొచ్చిండే.
కలెక్షన్కి వెళ్ళినోడి ఖాళీగా వచ్చావేమిట్రా? ఈ పిల్లెవరు? మన సంస్థ మీద జాలిపడి చెక్కు రాసి ఇవ్వడానికి వచ్చిందా?
చెక్కు రాసివ్వడానికి కాదు, జైల్లో పెట్టించి చిప్ప చేతికివ్వడానికొచ్చాను.
అయి మాకేం కొత్త కాదులే, మ్యాటర్ ఏంటో చెప్పు.
అనాథ పిల్లల్ని అడుక్కునే వాళ్ళని చేసి వాళ్ళు తెచ్చే డబ్బుతో తినడానికి సిగ్గులేదు.
బ్రోకర్లకు దొంగ వ్యాపారులకు లేని సిగ్గు మాకెందుకు? నీతి కథలాపి వచ్చిందాన్న వెళ్ళు.
నేనొక్కదాన్నే కాదు, ఈ పిల్లలందరినీ కూడా నాతో తీసుకువెళ్తాను.
ఆహా, టీచర్ గారు వచ్చినప్పుడు పిల్లల్ని బడికి పంపినట్టు నీ వెనకాల పంపించడానికి కాదు ఇంతకాలం వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది. నువ్వు చూస్తున్నప్పుడు వీళ్ళు అడుక్కుతినే వాళ్ళుగా ఉన్నారు. రేపు వీళ్ళని జోబు దొంగల్ని చేస్తా.
అప్పటి వరకు నిన్నిక్కడే ఉంచుతాననుకోకు. ఇప్పుడే ఫోన్ చేసి నిన్ను లోపల ఇస్తా.
వరాయ్, ఇది నన్ను లోపలేస్తుందట్రా.
అన్నా
మనమే ఆ పిల్లల్ని లోపలేస్తే పోలా?
అంతే అన్నా.
వేసేయండి. ఒరే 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 ఒరే, భలే పిల్లలు తీసుకొచ్చావురా. రేయ్, వేసారేను కూడా వేసేయ్.
పిల్ల నాకుంటే.
ఇప్పుడు మన ముష్టి పాఠాల్లో రెండవది, కళ్ళు లేని కబోది నాయన, ధర్మం చేయండి బాబు. ఒరేయ్, గబ్బు దొబ్బుతుంది, గన్లో అగరత్తులు ఆరిపోయాయి, వెలిగించండ్రా.
రంభాపలం
ఇదేమవుతారు?
రంభా.
ఏమది మిత్రమా?
వాడు పండు ఇవ్వడట.
నువ్వు రాను రాను పసికందు వల్లే ప్రవర్తిస్తున్నావు. ఏమది ఆ బాలలు గోల చేయుచున్నారు ఎందులకు?
అది గోల కాదు, క్రికెట్ ఆడుకుంటున్నారు.
క్రికెట్ అనినా?
చూస్తే తెలుస్తోందిగా మిత్రమా, ఆ చిన్ని కర్రతో ఆ గోళాన్ని వాడు కొట్టుటే, వీడు పరిగెత్తుటే.
ఓహో,
అయ్యా బాబాయ్, ఎంత కరెక్ట్ గా చెప్పేశారు.
ఏమి ఆ బుడతడు వేలు పైకి చూపించినాడు?
పైన నరకమున్నది, మోసము చేయవలదని హెచ్చరించుచున్నాడు మిత్రమా.
ఈ క్రీడ బహుముచ్చటగా ఉన్నది, కాసేపు మనము క్రీడించెదము.
పద మిత్రమా. బాలుడా, రుద్దుట ఆపి ఆ గోళాన్నిటిమ్ము.
అరే బేటా, ఆ బ్యాట్ ఇలాగిరా.
లేలో భయ్యా.
ఇదిగో బాస్. ప్రభు ఇదిగోండి.
అంకుల్, సిక్సర్ కొట్టండి.
ఆహా, అంత సీన్ లేదు కానీ ఓ సింగిల్ కొట్టండి చాలు.
ఏమది హోరాహోరీ పోరుకు సిద్ధపడ్డ ఆయన సింగిలేమిటి, దానమ్మ మొగుణ్ణైనా కొడతా.
Correct correct.
మిత్రమా, విజృంభించు.
యముండ.
దురదగా ఉన్నదా?
అంకుల్, మీరు కూడా రుద్దుకోవచ్చు.
వేయుము.
అంకుల్, అలా పట్టుకోకూడదు.
ఎలా పట్టుకొనినా ఏమి, కొట్టుట ముఖ్యము. మిత్రమా వేయుము.
అబ్బా!
ఆగుము.
శభాష్ మిత్రమా.
బుడత తీసుకో.
అబ్బా, చూసావా యమతడాక.
యమ కొట్టుడు కొట్టావు గురు. వరల్డ్ కప్ కి సచిన్ ద్రావిడ్ బదులు మీ ఇద్దరిని పంపించుంటే మొదటి రోజుని మీ కొట్టుడు చూసి మీ కాళ్ళకు దండబెట్టి కప్పిచ్చేసి ఉండేవాళ్ళు.
యముండ.
నిజం గురుగారు, అప్పుడు మన దేశం పరువు దక్కేది. నేను మీ ఇద్దరిని పెట్టి ఓ డజన్ యాడ్స్ లాగించేసి ఉండేవాడిని, నా కరువు తీరేది.
మిత్రమా, పైకి వెళ్ళిన పిదప అచట ఈ ఆట ఆడించదమా?
లెస్స పలికితివి. ఇంద్రలోకానికి యమలోకానికి మధ్య
భళ.
గురుగారు, ఇంద్రుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేగాడు, జాగ్రత్త.
అనినా?
అనీనా?
అనినే. రండి రండి. ఇంద్రలోకానికి యమలోకానికి మ్యాచ్ అట.
క్లబ్బుల్లో డ్రగ్స్ అమ్ముతారా?
ఎవరు నువ్వు?
ఎస్ఐ వైజయంతి.
గుప్తా, గుప్తా, ఏమా పరధ్యానము?
మిత్రమా, నృత్యము చేసిన ఆ బాల ఇప్పటికీ నా గుండెలో గోల చేయుచు గులగింతలు చిచి గిలిగింతలు పెట్టుచున్నది.
అవునవును, మనలోకమందే కాదు ఈ భూలోకమందు కూడా రంబాదులను మించిన అందగత్తెలున్నారని తెలుసుకుంటే.
ఆహా.
హైదరాబాద్ అర్ధరాత్రి అందాలు అని వాడెవడో పుస్తకం రాయడం, అవి చూపించాలని నన్ను ఈ కారులో వేసుకుని తెల్లవార్లు తిప్పడం నా చావుకొచ్చింది.
దిగు.
నా కర్మ.
Wow, what a beautiful nature. ఇలాంటి వాతావరణం కోసమే నా కవి హృదయం ఎప్పుడూ ఘోషిస్తూ ఉంటుంది.
నీ ఇల్లు బంగారం గాను నా ఒళ్ళు.
ప్లీజ్.
అంత సీన్ లేదు, పదా.
బాబోయ్, ఇక్కడ ఎక్కడో గోల్డ్ వాసన వస్తున్నట్టుంది.
వీడెవడు ఇలా వస్తున్నాడు?
ఏయ్!
ఏంటి? ఏంటి అంటున్నాను? ఏంటి?
ఏంటి?
సారీ అండి.
ఆంటీనా?
ఆంటీ కాకపోతే అనసూయమో అప్పలమో, ఎవరైతే నాకేంట, మెళ్ళ కొలిసి ఇచ్చే, నేను వెళ్ళిపోతా.
ఇవ్వను, ఇవ్వను.
ఏంట్రా ఇచ్చేది? కరాటే టైప్ లో ఒక్కడి పీకేనంట.
అయ్య బాబాయ్, బాసు నీకు కర్రట వచ్చా?
చూసావా? వచ్చా అంటే నిన్నే పుస్తకం కొన్నాను, ఇంకా చదవలే.
అయ్యో!
అనవసరంగా టైం వేస్ట్ చేసావు.
రా.
రా అనకూడదు, అనాలి.
చిచ్చి, వాడితో మీకు మాటలేంటండి? వెళ్ళి నాలుగు పీక వెళ్ళండి.
ఆడు మందు కొట్టున్నాడే, నిజంగా కొడితే
ఏంటాడు పీకేది నా ఎగ?
అయినా పర్వాలేదు, వెళ్ళి పీకండి.
ఆ గొలుసు ఇవ్వకపోతే పీకుతా నీ కోక.
అలా చూస్తూ ఊరుకుంటారేంటండి?
పంపా కుమా కియా, నువ్వే కాపాడుకో.
ఏమండి? ఒరే దొంగ సచ్చినాడా, చీర వదలరా.
మర్యాదగా గొలుసిచ్చే, లేకపోతే చీర
ఆహా, నేనివ్వను. దొంగ సచ్చినాడా, నీ చేతులు పడిపోను, నా చీర వదలరా.
మిత్రమా, ఎవరో యమా యమా అని పిలుచుచున్నారు.
యమా యమా కాదు మిత్రమా, ఎమ్మో ఎమ్మో అని ఆర్తనాదము చేయుచున్నారు.
రారా, ఎమ్మో ఎమ్మో,
మనవాడే తాగిన మత్తులో మానభంగము చేయుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాడు.
తప్పు తప్పు, స్త్రీకి మానవే ముఖ్యం
కాదు, ఇప్పుడు ఆమెకు మనమే ముఖ్యము.
ఎవరైనా రక్షించండి, కాపాడండి.
ఏ లాగుతా.
మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యము
శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినదే మనమూ చేసేదము.
నీకు అక్క చెల్లెలు లేర్రా, నీ చేతులు పడిపోడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇదేంటిది, చీర మీద చీర కట్టావా? అయినా సరే వదిలిపెట్టను.
అబ్బా ఎంత బాగుందో. ఇంకో చీర, హాయ్ బెనారస్ సారీ, ఎంత బాగుందో.
ఎంత పెద్ద శారీ ఎప్పుడు కట్టింది?
వావ్, షిఫాన్ సారీ. లాగ్ బాబు, లాగ్ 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 బాబు. వావ్, పట్టు చీర. బాబు బాబు లాగ్ బాబు, నీకు బిర్యానీ కొని పెడతాను. లాగ్.
బిర్యానీయా?
ఆహాహాహా, TRS sorry. Wow, అయ్యి బాబోయ్, కళమందిలో చీరలన్నీ ఇక్కడ ఉన్నాయి. లాగ్ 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 లాగ్. హాయ్ బాబు, ఇంకొక రెండు చీరలు లాగి పెట్టినా నా బంగారు తండ్రి. లాగేమ్మా. ఆహాహాహా, అది. అబ్బా, మా ఆయన ఉన్నాడు ఎందుకు, ఎప్పుడు ఒక మంచి చీర కూడా కొనిపెట్టలేదు, ఎప్పుడు పుస్తకాలు చదవడం తప్ప. అబ్బా ఎంత పెద్ద లాటు. ఆగిపోయేవేనన్నా,
అమ్మో, ఇంకా నా వల్ల కాదు.
ఏముండా
గుప్తుండా.
రేపు చూసుకుందాం.
ఏం చేస్తా?
కొంచెం ఓపిక తెచ్చు.
అమ్మా,
రా, ఎవరు అక్కడ చీరలా అవుతుంది?
పోలీసులు.
ఆగరా. అయ్యో తమ్ముడు, ఒరే దొంగ తమ్ముడు వెళ్ళిపోయాడు. ఏమండాయ్, తొందరగా రండి, ఈ చీరలన్నీ డిక్కీలో వేసుకెళ్ళిపోదాం.
ఏంటమ్మా చీరలన్నీ?
ఆ దొంగడు చేతి మహత్యం అండి, లాగే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఏమండాయ్
అయితే వస్తున్నా.
అన్నా
మిత్రమా, ఇక ఈ లోకమున మనము చూసినవి చేసినవి చాలు. ఆ జీవి ఎవరో తెలుసుకున్నచో పని ముగించుకుని పైకి వెళ్ళదము.
అవునవును, అచ్చట గంధర్వకాంతలు మన కోసం ఎదురు చూచుచుందురు.
Help me please. కళ్ళ ముందే పసిబిడ్డ గుక్క పెడుతుంటే ఇంతమందిలో ఒక్కరి గుండె కూడా కరగలేదా? Help me please.
కాపాడండి.
నువ్వు ముందు బయటికి రా.
ఎవరు మీరు? అబలపై ఏమిటి దౌర్జన్యకాండ?
కాండ కాదు, కండ కావరము.
భాషాయాసం బాగానే ఉంది, నాటకాలు లేక రోడ్ల మీద పడ్డట్టున్నారు. ఇంటికెళ్ళి పద్యాలు పాడుకోండి. ఎలాండా?
ఏయ్ యముండా!
యముడు చిత్రగుప్తుడు గెస్ట్ ఆర్టిస్టులు, హీరోలు కాదు ఫైట్ చేయడానికి.
అది ఆ యమగోలప్పుడు. ఈ యమగోలకు ఇరువురము హీరోలమే.
మా దెబ్బ పడితే అప్పుడు తెలుస్తుంది హీరోలో జీరోలో.
ఒరీ మూర్ఖుడా, మమ్మల్ని కించపరుస్తావా? మిమ్మల్ని ఇప్పుడే ఒంగుండబెట్టి నెత్తి మీద మొట్టి తొడగొట్టి పడగొట్టి కట్టెలు కొట్టినట్టు కొట్టి వెన్ను పూస విరగ్గొట్టి ఇక్కడే మట్టి కరిపిస్తా తొట్టి ఎదవల్లారా.
అన్నా బూతులు తిడుతున్నా.
అయితే ఆయన వేసేస్తా నిన్నే.
ఎవరిని అయితే చూసుకుందాం రా.
ముందుకి మిత్రమా.
అవును కదా, ముందు నువ్వు కానివ్వు.
దేవి,
నా పేరు ఐశ్వర్య అండి.
మీరు విశ్రాంతి తీసుకొనము. వీరి సంగతి మేము చూసేదము.
రమ్మురా రమ్ము.
విజృంభించు మిత్రమా.
గులగుల గులగుల. అడ్డె.
నారాయణ.
ఆ మిత్రమా,
ఏమి మిత్రమా?
అప్పుడు నీవు కొట్టిన గోళము ముల్లోకములు తిరిగి ఇప్పుడు వచ్చినది.
అటులైనా ఆ క్రీడను వీరిపై క్రీడించెదము.
లెస్స పలికితివి, క్రీడించి మేలించెదము.
ఏదో ఒకటించెదము. అందులకు మరికొందరు ఆటగాళ్లు కావాలను కదా. గులగుల గులగుల. ఏమిటి వచ్చి తిరి?
ప్రభు, చార్మినార్ దగ్గర బాంబు పేలింది, మస్తు మంది చచ్చిపోయారు. ఆడికి పోతూ పోతూ మిమ్మల్ని చూసి ఆగినాం.
అటులనా? అయినా ఎప్పుడూ ప్రాణములు తీసుకుపోవటమేనా? ఈసారికి వారిని వదిలిపెట్టుము. మీరును ఈ క్రీడను క్రీడించండి. ఏమందు పొట్టికింకరా?
గులగలగల గులగలగల.
మిత్రమా, మన ఆటగాళ్లు బహు ఉత్సాహముగా ఉన్నారు. ఒక్కొక్కరిని గోళము వలె విసురుము. విసురు మిత్రమా.
మిత్రమా, వేలు చూపుటకు ఒకడు కావాలను కదా.
అవునవును.
అటులైన గులగుల. <laughs> మిత్రమా, ఇక నుంచి ఈ క్రీడకు పర్యవేక్షకుడు ఇతడే.
ఏమది?
6.
6 6.
మనము కొట్టినచో సిక్సే. యముండా
4 4.
4 4.
భళ
ఏయ్, ఏమది? అనినా?
థర్డ్ ఎంపైర్ మీ ఇష్టం.
మిత్రమా, థర్డ్ ఎంపైర్, థర్డ్ ఎంపైర్. మిత్రమా, కాసుకో.
రారా బుడత
ఇది ఏమి?
It's gone. జై తుస్సు.
మిత్రమా, తుస్సు తుస్సు.
తుస్స.
ఐశ్వర్య,
ఐశ్వర్య,
ఐషు, నువ్వేంటమ్మా ఇక్కడ?
బాబాయ్, బాబాయ్, రౌడీలు నా వెంట పడి
రౌడీలా?
రౌడీలా? సరే ముందు కారెక్కు,
ఎవరో ఇద్దరు అక్కడ నా కోసం రౌడీలతో.
నువ్వు ముందు కూర్చోబెట్టవే.
ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాంరా, ముందు కారెక్కు, కూర్చో. మీరు పోనివ్వండి.
మిత్రుడేడి? పోనీలే, మిమ్మల్ని యమపురికి పంపిస్తాను, రండిరా.
పిరికి పందల్లారా, నా చండ ప్రచండ కండబలానికి అదిరి బెదిరి పలాయనం చిత్తగించుచున్నారా? ఆ బాలికే ఈ బాలిక నాట్యసుందరి.
ఏంటో అలా చూస్తున్నావు? వాళ్ళు పరిగెత్తింది నీ దెబ్బ కాదులే, నన్ను చూసి. ఎస్ఐ వైజయంతి.
నీకు మా దీవెనలు.
ఏయ్, ఇదేంటో తెలుసా?
దీనిని కొట్టుటకు, బాదుటకు, కుమ్ముటకు, కుళ్ళబొడుచుటకు ఉపయోగించెదరు.
నీకు బాగా కోటింగ్ అవటానికి ఉపయోగిస్తారా?
ఈ బుల్లిగోళము బహు ముచ్చటగా ఉన్నది.
అబ్బా, సమ్మగా ఉంది.
నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, డొక్కల పొడుస్తా.
చూచుటకు తిరుపతి లడ్డు వలె ఉంటివి, అడ్డదిడ్డముగా మాట్లాడుట తాగదు.
ఏయ్, కమ్ బ్యాక్, కమ్ బ్యాక్.
ఆ రోజు లింగులిటుకుమంటూ నర్తించి ఈ రోజు ఈ వేషములో ఇక్కడికి వచ్చితివి. వేషములు మార్చుట మీ వంశాచారమా?
అవును, మా ఆచారాలేంటో స్టేషన్ లో తెలుస్తాయి. పద.
నాకు అర్థమైంది.
త్వరగా లోపల తీసుకురా.
తొందరగా నడు.
అదిగో అమ్మాయి వచ్చింది.
ఏంటమ్మా, ఎక్కడికి వెళ్ళావు తల్లి?
అమ్మా,
రాత్రంతా ఏమైపోయావు? మేమంతా ఎంత కంగారు పడ్డావో తెలుసా?
జరిగింది తెలుసుంటే మీ ప్రాణాలే పోయి ఉండేవి.
నువ్వు ఉండు పిన్ని.
అసలు ఏం జరిగిందమ్మా? రౌడీలు గూండాలు వెంట పడ్డం ఏమిటి?
వెంట పడక ఏం చేస్తారు? ఎప్పుడు దేశ సేవలు, సంఘ సేవలు, ఆ సేవలు, ఈ సేవలు అంటూ రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉంటే.
విసిగించకే, ముందు లోపలికి తీసుకెళ్ళు.
నన్ను మాత్రం తిట్టండి, దీన్ని మాత్రం మందలించకండి.
అన్నయ్య, the Scotland Act police investigation of criminals అన్న పుస్తకంలో ఈ విషయం ఎస్ఐ వైజయంతికి ఫోన్ చేసి చెప్పడం మంచిదేమో.